డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అల్లూరి జిల్లాలో పర్యటించారు. పాడేరు గిరిజన ప్రాంతాల్లో ఆయన టూర్ సాగింది. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో డిప్యూటీ సీఎం మాట్లాడారు. గిరిజనులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశానికి స్థానిక నాయకులు, ప్రజలు భారీగా హాజరయ్యారు. అయితే పవన్ ని చూసిన సంతోషంలో సీఎం సీఎం అంటూ అభిమానులు అరవడంతో ఆయన స్పందించారు. సీఎంగా చంద్రబాబు ఉన్నారు, ఆయన్ని గౌరవించాలి అంటూ ఫ్యాన్స్ కు నచ్చజెప్పారు పవన్ కళ్యాణ్.
సీఎం గారు పాప చంద్రబాబు గారు ఏమనగా ప్లీజ్ దయచేసి మన మన లేదు లేదు వినండి, మన గౌరవ ముఖ్యమంత్రిగా మనం గౌరవిద్దాం. నేను డిప్యూటీ సీఎం గారు నన్ను గౌరవించారు కదా, సంతోషం. ఏమవుతాయి అంటే వేదిక పైన ఉన్న నాయకులు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది పడకూడదు కదా, మీ దగ్గర నన్ను పిచ్చారంటారు కదా, నన్ను తిడతారు మళ్ళీ.
ముఖ్యమంత్రి పదవిపై మరోసారి పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సీఎం ఎవరని కాదు, ఎవరు బాగా పనిచేస్తారన్నది ముఖ్యమన్నారు. చంద్రబాబుకు అపార అనుభవం ఉందని, తనకు డిప్యూటీ సీఎం ఇచ్చి గౌరవించారన్నారు. మనసు బుద్ధి కలిస్తే ఏపీ అభివృద్ధి అంటూ ఆసక్తికర కమెంట్లు చేశారు పవన్.
ముఖ్యమంత్రి ఎవరని కాదు, ఎవరు బాగా పనిచేశారు. ముఖ్యమంత్రి గారు ఆయన అనుభవం చాలా కీలకం, చాలా చాలా కీలకం. ఈరోజు నలభై కోట్లు కావాలి మన గిరిజన గ్రామాలకంటేనే వెంటనే ఆయన ఒక అరగంట మొత్తం అందరిని పిలిచి మాట్లాడారు. ఇద్దాం, ఇవ్వగలమా అంటే వెంటనే ఇచ్చేద్దాం, వెంటనే చేశాం. సో అందుకని మనస్ఫూర్తిగా ఆయన మరోమారు మీ అందరి తరపున కూడా ఇంకోసారి ఆయన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో మనసు ఉండాలి, దానికి బుద్ధి ఉండాలి. సో మనసు బుద్ధి రెండు కలిస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
పవన్ తాజా కమెంట్లు ఏపీ పాలిటిక్స్ లో మరోసారి ఆసక్తికరమైన చర్చకు దారితీస్తున్నాయి.